అత్యంత కృపగలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? బిడ్డలారా, ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానించారా? ప్రతిరోజు దేవుని నడిపింపు కొరకు దేవుని దగ్గర ప్రార్థించడం ద్వారా మన జీవితాలు ఎంతగానో ఆశీర్వదించబడతాయి. ప్రార్థనను నిర్లక్ష్యం చేయొద్దు, పరిశుద్ధతను నిర్లక్ష్యం చేయొద్దు. మీ నడవడిక దేవునికి మహిమార్థంగా ఉంటే, మీ నడవడిక దేవుని నామానికి మరి మహిమార్థంగా మీరు జీవించినట్లయితే మీరు ఊహించలేనంత గొప్ప కార్యాలు మీరు పొందుకుంటూ ఉంటారు. ఉదాహరణకు దానియేలు గారు చూడండి దయచేసి. ఆయన గారు నలుగురు రాజులు దానియేలునే ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. మీరు బాగా అర్థం చేసుకుందాం. ప్రభుత్వాలు మారితే మినిస్టర్లు మారిపోతారు. మీరు అర్థం చేసుకోండి. ఒకప్పుడు ఒక ఆయన ప్రధానమంత్రిగా ఉండేవారు, ఒకప్పుడు ఒక ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే వారి కిందున్న వారు అందరూ మినిస్టర్లు మారిపోతూ ఉంటారు. కానీ నలుగురు రాజులు కూడా దానియేలు గారినే మెయిన్ మినిస్టర్గా ఎంపిక చేసుకున్నారు. బానిసగా కొనుపోబడినటువంటి మరి దానియేలు గారు యెహోవా యాకీం పరిపాలనలో నెబుకద్నెజరు యూదా వారి మీద దండయాత్ర చేసి ఆ యూదా యవనస్తుల్లో కొందరిని చెరగొని పోయారు. వారిలో ఒక యవనస్తుడు ఎవరంటే దానియేలు గారు. ఆ దానియేలు గారిని బబులోను దేశానికి తీసుకువెళ్ళే సమయానికి దానియేలు గారికి 16 సంవత్సరాలు ఉండి ఉండొచ్చు. వారిలో ప్రజ్ఞ గల వారిని ఎన్నుకుని వారికి తర్ఫీదునిచ్చి పరీక్షించినప్పుడు వారిలో తెలివైన వాడిగా ఎవరు కనిపించారంటే దానియేలు, అతని స్నేహితులు కనబడ్డారు.
ఆ తర్వాత దానియేలు గారు ఇంచుమించు మరి 1వ అధ్యాయం 21వ వచనం వరకు చూస్తే కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరం వరకు జీవించెను అన్నట్టుగా రాయబడి ఉంది. అంటే దానియేలు మొదట నెబుకద్నెజరు ఆస్థానములో ప్రధానమంత్రి, 2 బెల్షెజర్ ఆస్థానములో ప్రధానమంత్రి, 3 మాదీయుడైన దర్యావేషు కాలంలో చివరి వరకు కూడా, 4 పారసీక దేశపు రాజైనటువంటి కోరెషు కాలంలో కూడా ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఒక వ్యక్తి ఏకదాటిగా నలుగురు రాజుల ఆస్థానంలో ప్రధానిగా ఉండడం మామూలు విషయం కాదండి. మరి ఎందుకు అంతటి స్థితిని దేవుడిచ్చాడు అంటే నేను అంటాను బిడ్డలారా, మరి పరిస్థితులకు అనుకూలంగా తన ప్రవర్తన మారిపోలేదు, పరిశుద్ధతనే కాపాడుకున్నాడు. తిండి విషయంలో కానీ, పానీ విషయంలో కానీ, ప్రవర్తన విషయంలో కానీ తన పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ఎన్ని రకాల అడ్డంకులు ఎదురైనా ఎక్కడ కూడా పరిశుద్ధతకి వ్యతిరేకంగా ప్రవర్తించలేదు. రెండోదిగా, ప్రార్థనే చేయకూడదని రాజులు ఆజ్ఞాపించిన నా రాజు పరమ తండ్రి, ఈ రాజులు ఉంటేనే ఊడితేనే నా పరమ తండ్రి మాట వింటానని చెప్పి ఇంటికెళ్ళి యథావిధిగా ముమ్మారు ప్రార్థించిన ప్రార్థనాపరుడు. ఒకటి పరిశుద్ధ జీవితాన్ని జీవించినటువంటి పరిశుద్ధుడిగా ఉన్నటువంటి దానియేలు. రెండవదిగా రాజ ఆజ్ఞలు ప్రక్కన పెట్టి ప్రార్థించినటువంటి ప్రార్థనాపరుడు. మూడోది ప్రార్థనాపరులైన స్నేహితులు కలిగి ఉన్నవాడు. నాలుగవది బాగా అర్థం చేసుకుని బిడ్డారా, దాని మీదకి శ్రమ వస్తుందన్నా కూడా శ్రమ కన్నా ప్రభు సన్నిధే గొప్ప, ప్రభు సన్నిధే నాకు ఇష్టం అని చెప్పి సింహాల బోనులకు కూడా భయపడకుండా దేవుని కొరకు ధైర్యంగా నిలబడినవాడు. ఐదవది ఉపవాస ప్రార్థనలతో తన జీవితాన్ని గడిపినవాడు. తమ్ముడు, చెల్లి, అన్న, అక్క, ఈరోజు ఇటువంటి బలమైన కార్యాలు, ఇటువంటి ఉన్నతమైన స్థితి పొందాలంటే మాటలో పరిశుద్ధత, భోజనములో పరిశుద్ధత, పానీయములో పరిశుద్ధత, నడవడికలో పరిశుద్ధత, నీ స్నేహితుల విషయములో పరిశుద్ధత, సహవాసములో పరిశుద్ధత, ప్రార్థనా జీవితం కలిగి దేవుని కొరకు నిలబడే స్థితి నువ్వు కలిగి ఉంటే అంటాను బిడ్డ, ఏదో నిన్ను పనికి మళ్ళవాడిగా దేవుడు ఉంచాడు. చూసారా, దానియేలుని నలుగురు రాజుల దగ్గర ప్రధానమంత్రిగా అభిషేకించాడు. దేశం కాని దేశంలో బానిసగా తీసుకువెళ్ళబడిన ఆయన అంతమంది రాజుల ఎదుట ప్రధానమంత్రిగా ఉండడానికి ఇన్ని లక్షణాలు ఉండాలి. ఈరోజు నీవు కూడా ఆ లక్షణాలు కలిగి ఉంటే తప్పకుండా దేవుడు దీవిస్తాడు. అటువంటి కృపా దైవ సహాయము దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరమ తండ్రి, నీకు స్తోత్రాలనైనా యేసు క్రీస్తు నామములో నీ ప్రియబిడ్డలుగా మమ్మల్ని అందరినీ మీరు దర్శిస్తున్నందుకే వందనాలు. మీ దీవెనలతో, మీ ఆశీర్వాదాలతో, మీ అభిషేకంతో, మీ భద్రతతో, మీ కాపుదలతో మమ్మల్ని అభిషేకిస్తున్నాం. అయ్యా, మేము ఇంకా ఉన్నతమైన స్థితిని పొందుకోవాలంటే మేము ఎలా ఉండాలో దానియేలు జీవితం ద్వారా మాట్లాడాం. అయ్యా, మా భోజన పాన విషయంలో పరిశుద్ధత, మా సహవాస విషయంలో పరిశుద్ధత, ప్రార్థనా జీవితం కలిగి నీ కొరకు నిలబడితే ఊహించలేనంత ఉన్నతమైన స్థితిని ఇచ్చే దేవుడు గనుక అటువంటి మంచి లక్షణాలు మేము కలిగి ఉండుటకు నీ కృపను మా పట్ల విస్తరింపచేసి ఆశీర్వదించి వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ దీవించమని, ఆరోగ్య ఆశీర్వాద దీవెన మెండుగా కృమ్మరింపజేసి బలపరచమని, మహిమ పొందమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతల కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.